నా పేరు కె చంద్రశేఖర్ రెడ్డి. మా విలేజ్ వచ్చేసి కన్ముక్ల, మండలం భూదాన్ పోచంపల్లి, డిస్టిక్ వచ్చేసి యాదాద్రి భువనగిరి. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine zero five two seven five double nine zero six. నేను ఈ పంట triple two eight V N R seeds వాడడం జరిగింది. ఈ విత్తనం అయితే నాకు బాగా అనిపించింది. నారు వడ్లు పోసినప్పుడు మాత్రం కొంచెం రోగం పడింది. రోగం పడినా కానీ తట్టుకొని మళ్ళీ యథావిధి స్థితికి రావడం జరిగింది. నాటు వేశాను. నాటు వేసినాక కూడా నాకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి రోగాలు అయితే లేవు. మామూలు యూరియా కూడా నేను తగిన మోతాదులోనే వేసాను, అధికంగా కూడా వాడలేదు. ఇంతతో ఇంతకుముందుతో పోలిస్తే నేను నాలుగున్నర ఎకరాలు పెడితే జస్ట్ నాలుగు ఫోర్ అండ్ హాఫ్ బ్యాగ్స్ మాత్రమే వాడాను యూరియా. అయినా కూడా నాకు చాలా బాగా అనిపించింది. అందరూ రోగాల పట్ల దోమకాటు వల్ల మందులు కొట్టడం జరిగింది. నేను ఇంతవరకు కూడా అలాంటి మందులు కూడా వాడలేదు. అయినా కూడా నాకు మంచిగా ఉంది చేను. అధిక దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉన్నది. కావున ఈ సీడ్స్ని త్రిబుల్ టూ ఎయిట్ విఎన్ఆర్ సీడ్స్ని రైతులు అందరూ వాడి ఖర్చు లేకుండా అధిక దిగుబడి తీయాలని కోరుకుంటున్నాను. నా లెక్కనే నేను కూడా వచ్చే పంట కూడా మళ్ళీ V N R triple two eight పక్కా తీసుకోవడం జరుగుతుంది. ఇది అధిక దిగుబడి అంటే కనీసం నాకు నా అంచనా ప్రకారం తొంభై నుంచి తొంభై ఐదు బ్యాగులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నది. కానీ ఇదే సీడ్స్ని తీసుకొని రైతులు అధిక ఖర్చుల నుంచి తప్పించుకోవడానికి ఇలాంటి సీడ్స్ వాడి రోగాల నియంత్రణ నుండి కాపాడుకొని అధిక దిగుబడి పొందాలని కోరుకుంటున్నాను.